Hello everyone, senior journalist C S Rao గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello
Sir, Malaysia బృందం ఇప్పుడు అమరావతిలో పర్యటించబోతున్నట్టు తెలుస్తుంది సార్, ఏంటి దీని వెనక?
అమరావతిలో మలేషియా బృందం రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు పర్యటిస్తుంది.
ఎస్.
మరి ఇన్ని రోజుల పాటు, మూడు రోజుల పాటు అమరావతిలో ఉంటున్నారని అంటే మలేషియా బృందం ప్రత్యేకమైన బృందం, అందులో ప్రభుత్వం మలేషియా ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులు ఉన్నారు, అక్కడ ఉండే ఇండస్ట్రీస్టులు కూడా దాంట్లో ఉన్నారు. మరి వాళ్ళు ఊరికనే వస్తారా? ఖచ్చితంగా మలేషియా నుంచి ఏదో పెద్ద ప్రాజెక్టు రాబోతుంది అమరావతికి. ఆ ప్రాజెక్ట్ ఏంటి అని అంటే యాక్చువల్గా మలేషియాకి సంబంధించినటువంటి టౌన్షిప్ మనకు హైదరాబాద్లో ఉంది, మలేషియా టౌన్షిప్.
ఎస్.
హైదరాబాద్లో ఫస్ట్ టౌన్షిప్ బాగా గేటెడ్ కమ్యూనిటీతో ఉంది ఏంటంటే అదే. ఆ తర్వాత గేటెడ్ కమ్యూనిటీ చాలా వచ్చాయి. మలేషియా టౌన్షిప్కి ఇవాళకి కూడా ఒక క్రేజ్ ఉంది అమరా హైదరాబాద్లో. సో అమరావతిలో కూడా బహుశా మలేషియా టౌన్షిప్ రాబోతుందేమో, మలేషియా టౌన్షిప్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం వాళ్ళు మలేషియా బృందం చేస్తుందేమో అనేటువంటిది ఒక టాక్ ఉంది.
ఓకే.
అమరావతిలో పెద్ద మలేషియా టౌన్షిప్. అలాగే మలేషియాతో పాటు సింగపూర్ కానీ మిగతా అనేక దేశాల బృందాలకు సంబంధించినటువంటి వాళ్ళు వచ్చి పర్యటిస్తున్నారు అమరావతిలో.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ ఇరవై ఒకటి అనుకుంటా విదేశీ పర్యటనకి వెళ్తున్నారు ఆయన. ఆ విదేశీ పర్యటనకు సంబంధించి already Andhra Pradesh G A D already G O కూడా ఇచ్చింది. ఆయన సౌదీ, అబుదాబి, దుబాయ్, యుఏఈ కంట్రీస్కి వెళ్తున్నారు. కంట్రీస్కి వెళ్ళి ఆయా దేశాల్లో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ని ఆహ్వానిస్తున్నారు. నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో సిఐఏ ఆధ్వర్యంలో, అలాగే బా ప్రభుత్వం సిఐఏ భాగస్వామ్యంతో అత్యంత పెద్ద పారిశ్రామిక సదస్సు జరుగుతుంది.
ఓకే.
ఆ సదస్సుకి ఇండస్ట్రీస్ని ఆహ్వానించడానికి చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి I think already final అయిపోయింది ఆయన విదేశీ పర్యటన. ఇండస్ట్రీస్టులు రాబోతున్నారు. ఈ ఇండస్ట్రీస్టుని ఆహ్వానించడానికి నిన్న ఢిల్లీ వెళ్ళారు, అలాగే విదేశీ పర్యటనకి వెళ్తున్నారు. అలాగే అంతకుముందు సింగపూర్ వెళ్ళారు. లో లోకేష్ గారు కూడా అమెరికా వెళ్ళొచ్చారు. ఇప్పుడు మలేషియా బృందం ఇక్కడికి వచ్చింది.
Yes sir.
So ఈ దేశాల వాళ్ళు అమరావతి రావటము, లేదంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వేరే ప్రా వేరే రాష్ట్రాలకు కానీ వేరే దేశాలకు కానీ వెళ్ళడము, ఆయా సిఐఏ సదస్సుల్లో పాల్గొనడము తరచూ మనం చూస్తున్నాం. ఇదంతా కూడా నవంబర్ పద్నాలుగు పదిహేనుకి ఒక టార్గెట్గా పెట్టుకొని చేస్తున్నటువంటి కార్యక్రమాలు. సరే, మలేషియా బృందం వచ్చింది ఇక్కడికనంటే ఆయా దేశాల్లో ఇప్పుడు కొన్ని కొన్ని దేశాలు కొన్ని కొన్ని దేశాలకి ఫేమస్, కొన్ని కొన్ని అంశాలకు ఫేమస్ కొన్ని కొన్ని దేశాలు.
Yes sir. అవును.
ఆయా దేశాల్లో ఉండేటువంటి ఇండస్ట్రియలిస్టులు, ఇప్పుడు దక్షిణ కొరియా ఉంది. ఈ దక్షిణ కొరియా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఇప్పుడు కార్లు కానీ, కొరియాకు సంబంధించిన కార్లు కానీ ఇవన్నీ కూడా. అలాగే ఒక్కో దేశం ఒక్కో రకంగా Famous ఉంటాయి.
Yes sir.
సో దక్షిణ కొరియా బృందం ఇప్పుడు వచ్చింది, ఆల్రెడీ వచ్చింది రాష్ట్రంలో. దక్షిణ కొరియా బృందం పర్యటిస్తుంది. ఇంకొక వైపు మలేషియా బృందం ఉంది. సో వీళ్ళు పెట్టుబడులు పెట్టడానికి, అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్ ఎలా ఉంది, పెట్టుబడులు పెట్టడానికి అనువుగా ఉందా లేదా అనే దాని మీద. ఇప్పుడు అమరావతి రూపురేఖలు మారిపోబోతున్నాయి. అమరావతికి సంబంధించి క్వాంటమ్ కంప్యూటర్స్ వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరికి క్వాంటమ్ కంప్యూటర్స్ ఫేజ్ వన్ అయిపోతుంది.
ఓకే.
ఆల్రెడీ టవర్స్ కూడా మనం చూసాం, టవర్స్ కూడా డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది మనం చూస్తూ ఉన్నాం.
ఎస్ సార్, అవును.
అలాగే డ్రోన్ హబ్ కర్నూలులో డ్రోన్ హబ్ పెట్టబోతున్నారు.
ఓకే.
గూగుల్ వైజాగ్లో డేటా సెంటర్ పెట్టబోతుంది. ఇప్పుడు లేటెస్ట్గా తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే గూగుల్ డేటా సెంటర్ రాకుండా ఉండడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోర్టుల్లో కేసులు వేస్తున్నారట.
Yes sir.
చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. వైజాగ్ పర్యటనకు వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రస్తావన చేశారు.
ఓకే.
వైజాగ్లో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక కీలకమైనటువంటి నేత అక్కడ ఉండేటువంటి రైతులను రెచ్చగొట్టి గూగుల్ కంపెనీకి భూములు ఇవ్వకుండా వాళ్ళ చేత కోర్టులో కేసులు వేయిస్తున్నారు అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. ఒకసారి భూ సేకరణకి సంబంధించి అనౌన్స్ చేసిన తర్వాత అమౌంట్ ఇంకా మళ్ళీ పెంచినటువంటి సందర్భాలు ఎక్కడా లేవు. ఒకసారి ఆల్రెడీ అనౌన్స్ చేసాం, అందరితో మాట్లాడిన తర్వాత భూసేకరణ కోసం ఎకరాకి ఎంత ఇవ్వాలనేది ఆ మేరకే అందరికి ఇస్తారు కానీ రైతుకు ఒక రకంగా ఇవ్వరు. అది తెలిసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత రైతుల చేత కోర్టులో కేసులు వేయిస్తున్నారు. అంటే గూగుల్ డేటా సెంటర్ని హైదరాబాద్ వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ రాకుండా అడ్డుకునేటువంటి కుట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వైజాగ్ మీటింగ్లో ఆయన ప్రస్తావించారు.
Yes sir, అంతే కదా సార్. అయితే ఇప్పుడు అంటే ఇక్కడ ఏ అయితే ఏపీకి కంపెనీస్ వస్తాయో వాళ్ళకి సో వైసీపీ ఆఫీసుల నుంచి ఈమెయిల్స్ వెళ్తున్నాయంట సార్, ఇక్కడికి రావద్దని.
అది ఆల్రెడీ అది ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లోనే జరిగింది.
సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది? ఓకే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇండస్ట్రీస్ని ఆహ్వానించేటువంటి క్రమంలో ఇండస్ట్రీస్ని రావద్దు, మీరు వస్తే నెక్స్ట్ ఇబ్బంది పడాల్సి వస్తుంది, మేము వస్తాం అధికారంలోకి, మేము వచ్చిన తర్వాత మీకు ఇచ్చినటువంటి అనుమతులు మేము రద్దు చేస్తాం అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ భయపెడుతూ మెయిల్స్ పంపించారు అనేది లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట.
ఓకే.
సో ఈ విధంగా భయపిస్తున్నారు, ఇండస్ట్రీస్టులు ఎలా వస్తారు అని చెప్తూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు అని చెప్పి మీరు బాండ్ రాసిస్తారా అని చెప్పి లోకేష్ గారిని ఇండస్ట్రీస్టులు ఎవరో అడిగారు అని చెప్పి ఆ రోజున వచ్చినటువంటి న్యూస్. సో ఇండస్ట్రీస్టులు ఎప్పుడు కూడా ప్రధానంగా కోరుకునేదే law and order, రెండు ప్రభుత్వం సహకరిస్తుందా లేదా, ఈ రెండు చూసుకుంటారు.
Yes sir.
మూడు వచ్చేసి అక్కడ పెట్టుబడులు పెడతాం, మనకి ఎంత ప్రాఫిట్స్ ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి వనరులు ఏంటి, అక్కడ మనం పెడితే ప్రాఫిట్స్ ఎంత ఉంటాయి, ఇది లెక్క వాళ్ళది.
Yes.
ఆడ గవర్నమెంట్ land ఆర్డర్ చూసుకుంటారు. సో అది చూసిన తర్వాత వాళ్ళు ఇండస్ట్రీస్టులు పెట్టుబడి పెడతారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఎప్పుడైనా సరే ఇండస్ట్రీస్టులకి అనుకూలమైనటువంటి ప్రభుత్వం అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. లా అండ్ ఆర్డర్ని ఆయన ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తారు, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో ఉంచుతారు అనేటువంటి పేరు ఉంది ఆయనకి. కారణం ఏంటంటే ఇండస్ట్రీస్టులు అందరూ చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డు బాగా తెలుసు వాళ్ళకి. గతంలో గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే హైదరాబాద్లో, ఉమ్మడి హైదరాబాద్లో ముస్లిమ్స్కి హిందువులకి ఖచ్చితంగా గొడవలు ఉండేవి. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ గొడవలు లేకుండా చేయగలిగారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత టోటల్ సినారియో మార్చేశారు. అసలు ముస్లిమ్స్ హిందువులు కలిసి గణేష్ ఉత్సవాలు నిర్వహించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
అలాగే రాయలసీమలో ఫ్యాక్షన్, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమలో ఫ్యాక్షన్ తారాస్థాయిలో ఉండేది. అలాంటి ఫ్యాక్షన్ని లేకుండా చేయగలిగారు, ఆల్మోస్ట్ తగ్గించారు. టోటల్గా ఫ్యాక్షనిజం అనేది లేకుండా చేయగలిగారు. అది పార్టీలకు అతీతంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. అది ఐపీఎస్లకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ ఫలితంగా ఫ్యాక్షనిజం అనేది ఆల్మోస్ట్ రాయలసీమలో ఇవాళ పెద్దగా ప్రభావం చూపించే అంశంగా లేదు. ఇక రౌడీయిజం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తొలి రోజుల్లో రౌడీయిజం ఉండేది, వీధికి ఒక రౌడీ ఉండేవాళ్ళు.
ఓకే.
సో రౌడీయిజంని అణిచివేశారు.
Yes sir.
Naxalism, naxalism మీద యాంటీ నక్సలిజం నిర్ణయం కూడా తీసుకుని ఆయన రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టారు ఆయన. సో రౌడీయిజం కానీ, ఫ్యాక్షనిజం కానీ, నక్సలిజం కానీ వీటన్నిటిని తగ్గించి ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేసి ఇండస్ట్రీస్ను ఆహ్వానించి ఆయన సంస్కరణలను వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఆయన.
Yes sir.
ఆయన డేటా సెంటర్ తీసుకొస్తుంటే అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి చెప్తున్నారు ఆయన. ఇప్పుడు మలే ఇప్పుడు వీళ్ళందరూ మలేషియా నుంచి కానీ, సింగపూర్ నుంచి కానీ, లేదా రకరకాల దేశాల నుంచి, దక్షిణ కొరియా నుంచి కానీ, జపాన్ నుంచి కానీ, జర్మనీ నుంచి కానీ వస్తున్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసి కదా వస్తుంది.
Yes sir.
So వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టేటువంటి మెయిల్లు, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేసేటువంటి కోర్టులో కేసులు చూసి రాకుండా ఉండారా ఉంటారా అని అంటే చంద్రబాబు నాయుడు గారి గుడ్ విల్ని చూసి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అమరావతికి మలేషియా బృందం పర్యటిస్తుంది అని అంటే ఖచ్చితంగా ఒక పెద్ద ప్రాజెక్టు అమరావతిలో రాబోతుంది. అది టౌన్షిప్ అయి ఉండొచ్చు.
ఎస్.
సో ఒక పెద్ద ప్రాజెక్ట్ అయితే రాబోతుంది. తాజాగా ఇవాళ ఎయిర్ బస్ ఒక పెద్ద డీల్ కుదిరింది. ఎయిర్ బస్ది దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టడానికి ఎయిర్ బస్ డీల్ని లోకేష్ గారు ఎయిర్ బస్ కంపెనీ ప్రతినిధులతోటి ఆయన డీల్ కుదుర్చుకున్నారు.
ఓకే.
సో ఇలా ఈ పదహారు నెలల్లో దాదాపుగా పదహారు లక్షల కోట్ల రూపాయలు తీసుకురాగలిగారు. దాదాపు ఆరు ఏడు లక్షల ఉద్యోగాలు సృష్టించగలిగారు. ఇది కళ్ళ కనిపిస్తుంది కదా. సో కాబట్టి అంటే ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి దాని ఫలితాలు ఇప్పుడు తెలియవు, కొంత టైం తీసుకుంటే తెలుస్తుంది, కొంత టైం తీసుకుంటే ఇవన్నీ తెలుస్తుంది.
Yes. Yes.
So ఇవన్నీ కూడా అమరావతి దశ దిశని మార్చేయబోతుంది మలేషియా బృందం అని చెప్పి అనుకోవచ్చు.
Okay okay sir, thank you.
Thank you.